హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి కోదండ రామాలయం Ontiimitta temple అండి. అక్కడికి మేము తిరుపతి నుంచి వచ్చేటప్పుడు దేవుని దర్శనం అయితే చేసుకున్నాం అన్నమాట, ఈ గుడి దర్శనం. సో మాకు కూడా తెలియదు, కోదండ రామాలయం పాటలలో మూవీస్లలో చూడడమే కానీ మేము రియల్గా అంటే ఫస్ట్ టైం అన్నమాట చూడడం. మనకి భద్రాచలం ఎంత ఫేమసో Ontiimitta కోదండ రామాలయం టెంపుల్ కూడా అంతే ఫేమస్ అండి. చాలా ప్రసిద్ధి చెందినటువంటి టెంపుల్. ఎప్పుడైనా మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు ఈ గుడి దర్శనం కూడా చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. సో గుడి గురించి కూడా కొంచెం వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను నేను. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ గుడి గొప్పతనం లేదంటే ఆ గుడి చరిత్ర కానీ ఏదన్నా తెలియకుండా మనం చూసినా కూడా చూసిన తర్వాత అన్న ఆ గుడి గురించి తెలిస్తే చాలా బాగుంటుంది. సో మనం మంచి గుడి దర్శనం చేసుకున్నాం అన్న భావన అయితే మనకు ఉంటుందన్నమాట. సో మేమైతే ఫస్ట్ తిరుపతి నుంచి వచ్చినాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము కోదండ రామాలయం టెంపుల్కి దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో మేము కూడా ఫస్ట్ టైం ఫ్యామిలీతో వెళ్ళింది. అండ్ గుడి గురించి కూడా కొంచెం తెలుసుకుందాం అని మనం ఇప్పుడు. సో Ontiimitta అన్న పేరు ఎలా వచ్చింది అండ్ ఇక్కడ ఒక ముస్లిం ఆయన పేరుతోనే బావి ఉందన్నమాట. సో ఒక హిందూ టెంపుల్లో ఒక ముస్లిం ఆయన పేరుతో బావి ఎలా వచ్చింది అన్నది కూడా తెలుసుకుందాం. అందులోనూ ఇక్కడ ఏంటంటే హనుమంతుడు లేని గుడి అనేసి కూడా అంటారనమాట. సో అది ఎలాగో కూడా తెలుసుకుందాము. అండ్ ఏకశిల విగ్రహం కలిగి ఉన్నటువంటి ఏకైక గుడి అనేసి కూడా అంటారనమాట. సో అది ఎలా అన్నది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి Ontiimittaకి Ontiimitta పేరు ఎలా వచ్చింది. ఇద్దరు దొంగలు ఉండేవాళ్ళట. సో ఒంటుడు మిట్టుడు వాళ్ళ పేరు. సో వాళ్ళంతటా వాళ్ళే చెడు పనులను మానుకొని ఇక్కడ దేవుణ్ణి కొలవడం మొదలు పెట్టారనమాట. సో వాళ్ళు మంచిగా మారిపోయారు. ఇక్కడ వచ్చేసి దొంగతనాలు చేయడం మానేశారు అండ్ దేవుణ్ణి కొలవడం మొదలుపెట్టారు. కాబట్టి వాళ్ళ పేరు మీద Ontiimitta అన్న పేరు అయితే వచ్చింది. అండ్ హిమాంపేట్ బావి అని ఒక ముస్లిం ఆయన పేరుతో ఉంది. ఆ బావి ఇక్కడ ఎలా వచ్చిందంటే అప్పటి కాలం రాజు ఎవరైతే ఉన్నారో సో ఆయన సైడ్ నుంచి ఒక సైనికుడు అనమాట. సో ఆయన ఇక్కడ ఏంటంటే ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అనేసి కొలుస్తూ ఉంటారు, మీ దేవుడు అంత గొప్పవాడా అనేసి అన్నారట అక్కడుండే ప్రజలకి. సో అవును, మా దేవుడు చాలా గొప్పవాడు, ఏ ఎవరు పిలిచారన్నది కాదు, ఎంత మంచి మనసుతో మీరు పిలుస్తారో అంతే మంచి మనసుతో మా దేవుడు కూడా పలుకుతాడనేసి అన్నారట. సో అప్పుడు వచ్చేసి ఆయన ముస్లిం ఆయన హిమాం బేగ్ ఆయన వచ్చేసి శ్రీరాముని పేరు మూడు సార్లు పిలవడంతో అవతల సైడ్ నుంచి కూడా ఓం అన్న శబ్దం మూడు సార్లు అయితే వచ్చిందంట. సో ఆయన కూడా షాక్ అయ్యారట. సో ఆయన పేరు మీద ఇక్కడి ప్రజల కోసం దాహం తీర్చడానికి కోసం అనేసి ఇక్కడ ఒక బావిని కూడా తవ్వించారు. సో ఆయన వల్లనే ఇక్కడ ఏంటంటే ముస్లిమ్స్ కూడా చాలామంది శ్రీరాముని దర్శనం చేసుకోవడానికి వస్తారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే సపరేట్గా హనుమంతుని గుడి ఒకటి ఉంటుంది. మనం ఎక్కడ చూసినా సీతారాముల వారి పక్కనే హనుమంతుడు కూడా ఉంటాడు. బట్ ఇక్కడ ఏంటంటే వేరేగా ఒక గుడి అయితే ఉందండి. సీతారాముల వారి పక్కన హనుమంతుడు లేరు. అందుకనేసి ఇక్కడ శ్రీ హనుమంతుడు లేని గుడేసి గుడి అనేసి కూడా అంటారనమాట. అండ్ ఏకశిల విగ్రహం అనేసి ఎందుకంటారంటే ఇక్కడ వచ్చేసి ఒకే ఒక రాయితో సీతారాముల వారు ఇక లక్ష్మణులు ముగ్గురు ఒకే శిలతో చెక్కబడి ఉన్నారనమాట. సో దాని గురించి ఇక్కడ ఏకశిల విగ్రహం కలిగినటువంటి గుడి అనేసి కూడా అంటారు. అండ్ జాంబవంతుడు స్థాపించినటువంటి గుడి. అండ్ ఈ గుడి వచ్చేసి చోళరాజులు ఉన్నప్పటి గుడి అండి. చోళరాజ్యం ఉన్నప్పటి నుంచి ఈ గుడి ఉందన్నమాట. సో చాలా అంటే చాలా ఫేమస్ temple. నేను ఎంతో కొంత ట్రై అయితే చేశాను చెప్పడానికి, మీకు అర్థమయ్యే ఉంటుంది. మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.